హాయ్ అండి, హలో అందరికీ, welcome back to our channel jyoswapodarellu. మొన్న అయితే నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అయితే చేశాను కదా, ఇది ఆఫ్టర్నూన్ నుంచి ఫుల్ డే వ్లాగ్ అనమాట, ఈవినింగ్ వరకు. అలా నేరేడు పండ్లు అయితే తినేసిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే చూపిద్దామని చెప్పేసి వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బయట అనమాట. ఇంకా లోపలికి అయితే ఒక హాలు, చిన్న బెడ్రూము, కిచెన్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి బెడ్రూము. ఇక్కడ బెడ్రూమ్లో అయితే ఏం లేవండి వస్తువులు ఎక్కువగా. ఒక బీరువా ఉందన్నమాట బట్టలు పెట్టుకోవడానికి. ఇంకా ఆ తర్వాత మంచం వేసి బెడ్ అయితే ఇలా వేశారు అంతే. ఇంకా చిన్నగా పూజ చేసుకోవడానికి అయితే ఉందన్నమాట ఈ రూమ్లో అయితే ఇలా. ఇంకా ఇది వచ్చేసి హాలు. ఇంకా మేము వస్తామని చెప్పేసి మా అమ్మ మటన్ సాంబార్ అయితే చేసింది. మటన్ సాంబార్తో పాటు ఫ్రై కూడా చేసింది అనమాట. హోమ్ టూర్లో అయితే కాదు కానీ జస్ట్ ఇల్లు చూపిస్తున్నాను అంతే. ఇంక ఇది వచ్చేసి మటన్ ఫ్రై అనమాట. ఇంక ఇక్కడ చూపిస్తున్నది కిచెన్ అండి. ఈ కిచెన్ అయితే ఇలా ఉంటుంది. 3 సజ్జాలు ఉంటాయన్నమాట. సజ్జాల నిండా పాత్రలు అయితే గ్లాసులు ఇలా బాక్సెస్ అన్నీ పెట్టుకున్నారు. మా అమ్మ ఒక్కదే కాబట్టి ఇంతకుముందు అయితే అక్షయ ఉండేదన్నమాట. ఇల్లు మొత్తం బాగా నీట్గా పెట్టుకునేది. ఇప్పుడు మా అమ్మ ఇంట్లో పని, తర్వాత పొలం పనులు రెండు కూడా చూసుకోవాలి కాబట్టి కొద్దిగా కష్టం అవుతుంది. అందుకనే ఇల్లు కొద్దిగా ఇలా క్లమ్సీ క్లమ్సీగా ఉంది అనమాట. ఫ్రిడ్జ్ వచ్చేసి ఇలా ఉంది. ఇంకా ఫ్రిడ్జ్లో ఎక్కువ వస్తువులు, వెజిటేబుల్స్ అలాంటివి ఏం పెట్టలేదు. ఇంక ఇది మొత్తం హాల్ అనమాట. హాల్లో ఒక చిన్న టీవీ షోకేస్ లాగా అలా ఉంది. చెప్పాను కదండి, మా అక్షయ ఉంటే ఇల్లు మొత్తం తనే చూసుకునేది అనమాట. అక్షయ అంటే ఇంకా నా తమ్ముడి వైఫ్. ఇంకా మా అమ్మ ఇంట్లో పని అస్సలు ఉండదన్నమాట. బయట పనులు ఇంకా చేనులో వర్క్ చేయించడం అలాంటివి అయితే మా అమ్మ చూసుకుంటుంది. కానీ ఇంక ఇప్పుడు మా అక్షయ డెలివరీ కదండి, ఇంకా అక్కడే ఉందన్నమాట. లాస్ట్ వీడియోలో కూడా బాబునైతే చూపించాను. ఇంక ఇక్కడ వచ్చేసి లంచ్ అయితే చేస్తున్నాము. వేడి వేడి రాగి సంగటి ఇంకా మటన్ సాంబార్ అనమాట. మేమైతే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోతున్నాం కదా, అలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారే ఉండట్లేదని చెప్పేసి మా అమ్మ వాళ్ళు కూడా మేము కూడా మీతో పాటు వస్తాము, 2 రోజులు ఉండి వస్తాము. ఇంకా ఎలాగో మా హస్బెండ్ కూడా హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది కదా, చూసినట్టు అవుతుంది కదా అని చెప్పేసి మా అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారనమాట. ఇంకా మాతో పాటే ఒకరోజు కూడా ఉండకుండా వెళ్ళిపోతున్నామే, అలా సడన్గా వెళ్ళిపోతే మాకు ఉండాలనిపించదు, అందుకనేసి ఇంక మేము కూడా వస్తామని చెప్పి మాతో పాటు వాళ్ళు కూడా ఇంకా స్టార్ట్ అయిపోయారు. ఇక్కడైతే మొత్తం మటన్ సాంబారు ఇంకా ముద్ద అందరం లంచ్ అయితే చేసుకొని ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయామండి. ఇంకా మేము ఇక్కడ స్టార్ట్ అయ్యేసరికి టైం వచ్చేసి 4:30 అలా అయింది. మేము ఇంటికి వెళ్ళేసరికి నైట్ అయిపోయింది అనమాట. ఇంకా డ్రైవింగ్ వచ్చేసి నా తమ్ముడు. ఈసారి మా వారైతే మిస్ అయ్యారనమాట. ఎప్పుడు వారు లేకుండా మేము ఊరికైతే వెళ్ళేవాళ్ళం కాదు, కానీ ఈసారి ఇంకా బేబీని చూడాలని తప్పదని చెప్పేసి వెళ్ళాము. మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ ఇంకా వెనకైతే కూర్చున్నారు, మా పెద్దోడు కూడా. ఇంకా వెళ్తున్నాం కదా, కొద్దిసేపటికే వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ చాలా అంటే చాలా వర్షం అయితే పడింది. ఇలా వర్షంలో జర్నీ చేయడం అయితే చాలా బాగుంటుంది. నాకైతే ఇలా వర్షం పడినప్పుడు జర్నీ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడైనా మేము ఊరికి వెళ్ళాలనుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా వర్షం వచ్చే అవకాశం ఉందనుకో, ఆ టైంలోనే బయలుదేరుతాం అనమాట. వర్షంలో జర్నీ చాలా బాగుంటుందని చెప్పేసి. అలా ఇప్పుడైతే ఇంకా ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకా చాలా వర్షం అయితే పడింది. చూడండి, కిటికీలోంచి అలా విండోస్ నుంచి వాటర్ అయితే వచ్చేస్తుంది. సాంగ్స్ అయితే పెట్టుకొని అలా వెళ్ళిపోతుంది అనమాట, అందరూ ఎంజాయ్ చేసుకుంటూ. ఇంకా నేనైతే నా చేయి విండో బయట అయితే అలా పెట్టాను అనమాట. చల్ల చల్లగా వర్షం చినుకులు అలా పడుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇంత వర్షం పడినప్పుడు వేడి వేడిగా టీ తాగాలని చెప్పేసి దారిలో టీ కూడా తాగాము. ఇంక వర్షం పడుతుంది కదా అందుకనే చెప్పేసి ఆ వీడియో అయితే తీయలేదు. టీ తాగేసి స్టార్ట్ అయిపోయాము. తర్వాత సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత అక్కడ సిటీలో ఎస్మాల్ ఉందన్నమాట, ఆన్ the way. అందుకని ఇంకా ఎస్మాల్ లోపలికి వెళ్ళి నేను కొన్ని సరుకులు అయితే తీసుకోవాలి. ఇంక ఇప్పుడు ఎస్మాల్కి అయితే వచ్చాము. డీమార్ట్కి వెళ్ళాలి, కొన్ని సరుకులు అయితే తీసుకోవాలి. అందుకని చెప్పేసి నేను మా అమ్మ వాళ్ళు అయితే సరుకులు తీసుకుందామని డీమార్ట్ లోపలికి అయితే వెళ్ళాము. పిల్లలు కేఎఫ్సి కావాలని చెప్పారనమాట. ఇంకా నా తమ్ముడు అయితే పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళకైతే కేఎఫ్సి చికెన్ వింగ్స్ ఏవో ఇప్పించారు. ఇంకా వాళ్ళైతే తినేసి వచ్చారండి. ఇంక మేము వెళ్ళేసరికి ఇంటికి 8 అలా అయిపోయింది. ఇంకెలాగో సాంబార్ ఉంది కదా, జస్ట్ రైస్ అయితే చేసుకుందామని చెప్పేసి కొద్దిగా లేట్గానే ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. వీడియో ఎలా అనిపించిందో, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.